మంత్రి కొండ సురేఖ మరో మంత్రి మీద కంప్లైంట్ చేసిందంట. ఆ కంప్లైంట్ ఎవరు చేసింది, ఎవరి మీద చేసింది అనే విషయాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇక్కడ చూడొచ్చు, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి సురేఖ మధ్య వారంటూ కూడా చూడొచ్చు. మేడారం అభివృద్ధి టెండర్ల విషయంలో లొల్లైందట. ఇక పొంగులేటి జోక్యం చేసుకుంటున్నాడని ఆగ్రహం వ్యక్తం చేసిన కొండ మురళి ఖార్గేకి ఫోన్ చేసిన కొండ మురళి కంప్లైంట్ కూడా ఇచ్చాడంట. ఆయన వల్ల ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం కూడా చేశాడంట. రాష్ట్రంలో మంత్రుల మధ్య వివాదాలు కొనసాగుతున్నాయి. మంత్రులు అడ్లూరు లక్ష్మణ్, పొన్నం ప్రభాకర్ మధ్య జరిగిన వివాదం తీవ్ర దుమారం రేపింది. ఈ మధ్య కాలంలో చూసినాం, అడ్లూరు లక్ష్మణ్ కావచ్చు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ మధ్యలో మరి చాలా వరకు వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితులు కూడా మనం చూసినాం. ఆ పరిణామం మొత్తం కూడా మనం చూసినాం. అది మరొక ముందే మరో ఘటన కూడా చోటు చేసుకుందట. ఇక ఏదైతే మేడారం అభివృద్ధి టెండర్ల విషయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ మధ్య గొడవ జరిగిందట. అయితే మంత్రి పొంగులేటి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు. ఇక మరి ఏదైతే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అయినా కూడా ఆయనకు వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ ఇచ్చారంటూ కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా మరి ఈ టె ఈ మేడారం టెండర్ల విషయంలో పొంగులేటి దూరుతున్నాడని మంత్రి కొండ సురేఖ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి పొంగులేటిపై దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ సీఎం రేవంత్ రెడ్డికి, పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేశారంట. మా వరంగల్ జిల్లాలో ఆయన మంత్రి అయినా కూడా, వరంగల్ ఇన్ఛార్జ్ మంత్రి అయినా కూడా దేవాదాయ శాఖలో టెండర్ల విషయంలో ఆయన ఇన్వాల్వ్ అవుతున్నాడంటూ కూడా కొండ సురేఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కావచ్చు, అధిష్టానానికి కావచ్చు ఫిర్యాదు చేసిందంట. అదేవిధంగా మరి వరంగల్ వరంగల్ రాజకీయాలతో పాటు దేవాదాయ శాఖలో మంత్రి పొంగలేటి పొంగులేటి జోక్యం చేసుకుంటున్నట్లు కొండ దంపతులు అందులో పేర్కొన్నారు. ఈ దేవాదాయ శాఖకు సంబంధించి కాకుండా వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఇంటర్నల్ పాలిటిక్స్లో కూడా ఆయన ఇన్వాల్వ్ అవుతున్నట్టు కూడా చెప్తా ఉన్నారు. ఈ విషయాన్ని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు ఫోన్ చేసి కొండా మురళి స్వయంగా వివరించారు. ఆయన వల్ల జిల్లాలో తాము ఇబ్బంది పడుతున్నామని పేర్కొన్నారు. మేడారం అభివృద్ధి పనుల్లో పొంగులేటి తనకు అనుకూలమైన కంపెనీలకు టెండర్లు కట్టబెట్టారని, ఇది స్థానిక కాంగ్రెస్ నేతలకు నష్టంగా మారుతుందని తెలిపారు. ఏదైతే మరి వరంగల్ జిల్లాలో టెండర్లు కావచ్చు, అదేవిధంగా అభివృద్ధికి సంబంధించినటువంటి పనుల విషయంలో కావచ్చు, ఆయనకు సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి ఉన్న కంపెనీలకు మాత్రమే పనులను కట్టబెడతా ఉన్నాడు. దీనివల్ల స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలకు నష్టం జరుగుతుందంటూ కూడా ఆ లేఖలో పేర్కొన్నారు. ఇక ఇది స్థానిక కాంగ్రెస్ నేతలకు నష్టంగా మారుతుందని తెలిపారు.